పాడుతతీయగా షోకి ఉన్న ఆదరణ గురించి అందరికీ తెలిసిందే. లెజెండ్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం మొదలుపెట్టిన ఈ షో ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అయితే ఆడియన్స్ని ఎంతగా ఆకట్టుకుంటున్న ఈ షో ప్రస్తుతం సిల్వర్ జూబ్లీ సిరీస్ రన్ అవుతుంది. అయితే ఈ షోపై ఇటీవల సింగర్ ప్రవస్తి సంచలన ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. షోలో జడ్జీలు ఫేవరెటిజం చూపిస్తున్నారని, తనని కావాలని అన్యాయంగా ఎలిమినేట్ చేశారంటూ ప్రవస్తి ఆరోపించింది. అంతేకాకుండా షో జడ్జీలుగా ఉన్న సింగర్ సునీత, కీరవాణి, చంద్రబోస్లపై కూడా పర్సనల్గా కామెంట్ చేసింది. దీంతో సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరిగింది. ఈ ఆరోపణల్ని షో నిర్వహిస్తున్న జ్ఞాపిక ప్రొడక్షన్స్ అలానే సింగర్ సునీత ఖండించారు. సింగర్ ప్రవస్తి చేసిన ఆరోపణలపై ఒక్కొక్కటిగా సమాధానం కూడా ఇచ్చారు. అయినా ప్రవస్తి మరోసారి వాటిపై రియాక్ట్ అయి మళ్లీ విమర్శలు చేసింది. ఇలా ఈ వ్యవహారం జరిగిన తర్వాత పాడుతతీయగా షోలో ప్రోమోలు, ఎపిసోడ్స్ అన్నీ నిశితంగా చూస్తున్నారు ప్రేక్షకులు. ఇప్పటికే ప్రవస్తి ఎలిమినేట్ అయినా కూడా ఎపిసోడ్ మాత్రం ఇంకా రాలేదు. దీంతో ప్రవస్తి షోలో ఉన్న ఎపిసోడ్స్ ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్నాయి. అందులో రీసెంట్గా ఒక ఎపిసోడ్ ప్రోమో కూడా వచ్చింది. ఈ ఎపిసోడ్లో సినిమాలో రిలీజ్ అయిన క్లాసికల్ సాంగ్స్ని కంటెస్టెంట్లు పాడారు. ప్రవస్తి అయితే అమ్మజోల పాటలోనే భావం ఎంతో ఉన్నది అనే పాటని అద్భుతంగా ఆలపించింది. ఈ పాట విన్న తర్వాత సునీతతో సహా అందరూ తెగ మెచ్చుకున్నారు. నువ్వు కర్ణాటక సంగీతం నేర్చుకున్నావు అనడానికి ఆ గమకంలో ఉండేటటువంటి బలం చక్కగా ప్రదర్శించావు అంటూ సునీత చెప్పారు. ఇక కీరవాణి అయితే రాగాలు అనంతమని కవి చెప్పిన వాక్కు నిజమంటూ కామెంట్ చేశారు. ఇక ఈ పాట రాసిన కవిని మెచ్చుకుంటూ జీవితంలో ఒక పాట రాసినా ఆ పాట అజరామరంగా నిలిచిపోతుంది అంటే దీనికి కారణం ఆ పాటలోని గొప్పతనమే అంటూ చంద్రబోస్ కీర్తించారు. అయితే ఈ ప్రోమో చూసిన కొంతమంది ఆడియన్స్ ప్రవస్తి ఇప్పటికే ఎలిమినేట్ అయిపోయింది కదా అంటూ తెలియక కామెంట్లు పెడుతున్నారు. ఎలిమినేట్ అయిన ఎపిసోడ్ వచ్చే వారం ప్రసారమయ్యే అవకాశం ఉంది. ఈ ప్రోమోలో మిగిలిన సింగర్స్ కూడా చాలా బాగా పాడారు. అయితే కాంపిటీషన్లో గెలుపు ఓటములు అనేవి సహజం. విన్నర్ ఎప్పుడైనా ఒకరే ఉంటారు కాబట్టి ఎప్పుడూ అది మనమే అవ్వాలనుకోవడం జరగకపోవచ్చు అంటూ ఆడియన్స్ అంటున్నారు. మరికొంతమంది అయితే అంత బాగా ప్రశంసలు కురిపించిన ప్రవస్తిని ఎందుకు ఎలిమినేట్ చేశారంటూ కామెంట్లు పెడుతున్నారు.